Welcome to Bird Media. నేను మీ ఆర్కే. దేశం మొత్తం స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి సమాయత్తమవుతోంది. వివిధ రాష్ట్రాలు, మన తెలుగు రాష్ట్రాలు, దేశం మొత్తం కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరపాలంటూ వారి వారి ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ఇటువంటి తరుణంలో ఒక అంశం అనేది చర్చనీయాంశంగా మారింది. అది కూడా హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం అవి చర్చనీయాంశమైంది, అందరినీ ఆలోచనలు పడేస్తున్నాయి. ఇంతకీ ఆయన ఏం చేశారు ఏంటనే చూస్తే, మాంసం అమ్మకాలపై ఆయన కొన్ని విమర్శలు చేశారు. ప్రతిసారి కూడా రిపబ్లిక్ డే రోజు కావచ్చు, ఆగస్టు 15 కావచ్చు, అక్టోబర్ 2 కావచ్చు, ఈ రోజులన్నింటిలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా మాంసం విక్రయాలపై నిషేధాలు అనేవి విధించడం మనం చూస్తూనే ఉన్నాం. అది ఈ రోజుకి ఈ రోజు వచ్చింది కాదు, ఎప్పటి నుంచో కూడా ఈ ఆంక్షలు అయితే అమలవుతూనే ఉన్నాయి. స్వాతంత్ర దినోత్సవానికి అసలు మాంసం విక్రయాలకి నిషేధం ఏంటి? ఆగస్టు 15 నాడు మాంసం తింటే ఏమవుతుంది అని అసదుద్దీన్ ఓవైసీ ప్రశ్నించారనమాట ఎక్స్ వేదికగా. ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం రోజున మాంసం దుకాణాలు మూసివేయాలని కొన్ని నగరపాలక సంస్థలు ఈ నిర్ణయం తీసుకున్నాయి. ఈ నిర్ణయాన్ని అయితే ఆయన ఖండించడం జరిగింది. ఆయన వ్యాఖ్యలు కొంచెం సగటు మనుషుల్ని కూడా ఆలోచనలోకి నెట్టేసే విధంగా ఉన్నాయి. ఇది రాజ్యాంగ విరుద్ధం అంటూ ఆయన అయితే ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం రోజు మాంసం దుకాణాలు మూసివేయటానికి ఆ కారణం ఏంటి? ఆ కారణం ఏంటో తెలియజెప్పండి, మేము కూడా పాటిస్తాం. ఇప్పుడు అక్టోబర్ 2 అంటే గాంధీ జయంతి. గాంధీ జయంతి అంటే మహాత్ముడు స్వాతంత్రం సిద్ధించడం కోసం అహింస మార్గాన్ని ఎంచుకున్నారు. కాబట్టి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని అక్టోబర్ 2న అహింస అంటే జీవరాశుల్లో అంటే మనుషులు కావచ్చు, పశుపక్షాదులు, వీటన్నిటికి కూడా దేన్ని చంపినా కానీ అది జీవహింస కింద వస్తుంది. అది అహింస మార్గాన్ని ఉల్లంఘించినట్లవుతుంది. కాబట్టి ఆయనకి మనమిచ్చే గౌరవం కాబట్టి దీన్ని పాటించడంలో ఓకే. స్వాతంత్ర దినోత్సవం ఇది మేము ఇష్టం వచ్చిన ఆహారం తింటాం, అసలు దీనిపై మీ ఆంక్షలేంటి అని వాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. స్వాతంత్ర దినోత్సవం అంటే మనకు స్వాతంత్రం వచ్చింది అంటే మనకు నచ్చినట్టు ఉండొచ్చు, నచ్చిన ఆహారాన్ని తినొచ్చు అనేటటువంటిది వాదిస్తూ ఉన్నారు. మరి స్వాతంత్రం అంటే మనకు స్వాతంత్రం వచ్చింది కదా, దీన్ని మన హక్కులను హరించడం కాదా అంటూ ఆయన ఈ వ్యాఖ్యల సారాంశంగా చెప్పినట్టుగా తెలుస్తుంది. మరి తెలంగాణలో చాలామంది మాంసప్రియులు ఉన్నారు. ఇంకా ఈ విషయాలు కూడా అన్నారు ఆయన. ప్రతి పండుగను వారు చాలా ఖుషీగా జరుపుకుంటారు. మరి స్వాతంత్ర దినోత్సవం రోజున మాంసం ఎందుకు తినకూడదు, అసలు ఎందుకు తినకూడదంటూ ఈ మార్గదర్శకాలు జారీ చేస్తున్నారు? ఈ విషయం నాకు తెలియజెప్పండి. తెలియజెప్తే మీరు చెప్పే సమాధానానికి నేను ఏకీభవిస్తే దాన్ని నేను కూడా పాటిస్తాను. ఎన్ని ఆంక్షలు ఉన్నా కానీ మాంసం విక్రయాలనేవి అది ఏ పర్వదినానైనా కానీ, అలాగే జాతీయ పండుగలకైనా కానీ, అక్టోబర్ 2 కావచ్చు, ఆగస్టు 15 కావచ్చు, జనవరి 26 రిపబ్లిక్ డే కావచ్చు, ఏ రోజు కూడా ఈ విక్రయాలని దొంగచాటుగా జరుగుతూనే ఉంటాయి. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ మాంసం విక్రయాలపై అసదుద్దీన్ ఓవైసీ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. మరి దీని మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
దీన్నే జీవనాధారంగా బతికే వాళ్ళు ఉన్నారు. మరి ఇది వారి జీవనోపాధి కూడా ముడిపడిన అంశం కదా. ఇలాంటి నిర్ణయాలు ప్రజల హక్కుల్ని హరిస్తున్నాయి, వారి వారి మతం సాంప్రదాయాలపై ఇవి మచ్చగా మారుతున్నాయంటూ అసదుద్దీన్ ఓవైసీ ఎక్స్ వేదికగా చేసినటువంటి పోస్ట్ అయితే ఇప్పుడు మొత్తం మన రాష్ట్రాలే కాదు దేశం మొత్తం కూడా ఆలోచింపజేసేవిగా తయారైన అనడంలో సందేహం లేదు. స్వాతంత్ర దినోత్సవం రోజున మాంసం దుకాణాలు మూసివేయాలని హైదరాబాద్తో పాటు దేశవ్యాప్తంగా అన్ని నగరపాలక సంస్థలు కావచ్చు, మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఈ నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అసదుద్దీన్ ఓవైసీ చేసిన వ్యాఖ్యలు. మరి ఈ నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని, ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛను కూడా హరిస్తుందంటూ ఆయన చేశారు. హైదరాబాద్లో ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, అలాగే 16 తారీఖు కృష్ణాష్టమి పండుగ ఉంది. ఈ నేపథ్యంలోనే జీహెచ్ఎంసీ కూడా ఈ కీలక ఆదేశాలు జారీ చేసింది. దీనిపై ఆయన స్పందించారు. నగరంలో ఎక్కడా కూడా మాంసం దుకాణాలు ఉండకూడదు, ఇదే ఆదేశాలు. అసలు జీహెచ్ఎంసీ చట్టం ఏం చెప్తుందంటే 1955లో 553B అధికరణ చట్టం ప్రకారం ఈ నిర్ణయం తీసుకున్నామంటున్నారు. అయితే మరి ఈ నిర్ణయంపై పలు మాంసం దుకాణాల యజమానులు కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అటు అసదుద్దీన్ ఓవైసీనే కాదు, అటు ఎన్డీఏ మిత్రపక్ష నేత అజిత్ పవార్ సైతం దేశవ్యాప్తంగా ఈ నిషేధాలపై తన అసంతృప్తిని కూడా వ్యక్తం చేశారు. మరి ఇలాంటి నిషేధాలు సరికాదు అని చెప్తున్నారు. మరి ఈ నిషేధం అనేది కరెక్టా కాదా, ఏదైంది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.